హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మరి ఆ గుడ్ న్యూస్కి సంబంధించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పథకాల్లో ముఖ్యమైన పథకం వచ్చేసి రైతు భరోసా. పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వగా ఇప్పటి వరకు ఆ పథకాన్ని ఇంకా అమలు చేయకపోవడం గమనార్హం. అయితే గత ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధులో అవకతవకలు జరిగాయని, తమ ప్రభుత్వం అమలు చేసే రైతు భరోసా పకడ్బందీగా ఉండాలన్న ఉద్దేశంతో అందుకు తగ్గట్టుగా మార్గదర్శకాలు సిద్ధం చేసే పనిలో పడింది. దీంతో పథకం అమలు ఆలస్యమవుతుంది. అయితే రైతు భరోసా పథకం కోసం ప్రత్యేకంగా ఓ ఉపసంఘం ఏర్పాటు చేయగా రైతులతో పాటు అన్ని వర్గాల ప్రజల అభిప్రాయాలు తీసుకుని విధి విధానాలను సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. దీంతో రైతు భరోసా డబ్బులు త్వరలోనే అన్నదాతల అకౌంట్లో పడే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలకు బలం చేకూరుస్తూ మంత్రి కోమటి వెంకటరెడ్డి కూడా పండగ లాంటి వార్త వినిపించారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం గురించి కూడా మంత్రి కోమటి వెంకటరెడ్డికి కీలక ప్రకటన చేశారు. వచ్చే నెలలోనే ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రారంభిస్తామని మంత్రి వెల్లడించారు. మాజీ సీఎం కేసీఆర్ పదేళ్లలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా పేదలకు ఇవ్వలేదని మంత్రి ఆరోపించారు. ఏడు లక్షల కోట్లు అప్పు చేసి కాళేశ్వరం కడతా అని చెప్పి కూలిపోయే కాళేశ్వరం కట్టారంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. వచ్చే మూడేళ్లలో ప్రతి ఊరికి బీటీ రోడ్డు వేస్తామన్నారు. మండలం నుంచి జిల్లా కేంద్రానికి రహదారి విస్తీర్ణ చేపట్టినట్టు వెల్లడించారు. సో చూసారు కదా వ్యూవర్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అర్హులైనటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులు అనేది త్వరలోనే జమ కానున్నాయి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.